ఆదికాండం 2వ అధ్యాయము 8వ వచనం. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచాడు. దేవుడు వేసిన తోటని కాయడానికి ఎవరు నియమించాడు? నరుని నియమించడం కంటే తాను నిర్మించిన నరుని పెట్టాడు. తాను నిర్మించిన నరుడు ఎవరు అంటే దేవుడి చేత చేయబడినవాడు. దేవుని చేత ఎలా చేయబడతాడో? మానవుని యొక్క శరీరం ఎవరి చేతి పని? దేవుని చేతి యొక్క పని మానవుని దేహం. మరి లోపల ఉన్న ఆత్మ, లోపల ఉన్న శ్వాస అది ఎవరిది? ఆయనలో నుండి వచ్చిన ఆత్మ. తాను నిర్మించిన నరుడు కాకపోతే పక్కన ఎవరిని పెట్టడా అంటే లేదు లేదు. ఆయన మనసును గెలుచుకున్న వాడే ఆయన ఆలోచనలో ఉన్న తోటని కాయగలడు. ఆయన ఆలోచనలో ఉన్న తోటని కాయాలి అంటే ఆయన మనసును తెలుసుకున్నవాడే కావాలి. ఆదాముని ఎందుకు ఆ తోటలో పెట్టాడు అంటే ఖచ్చితంగా ఆయన చేతి పని ఆదాము. దేవుని సేవకులుగా వెళ్తున్న వారు, స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘాన్ని కాయడానికి వెళ్తున్న వారు దేవుని చేతనే చేయబడ్డారా వాళ్ళు? దేవుని చేతనే చెక్కబడ్డారా వాళ్ళు? ఒక మట్టిని తీసామనుకోండి, ఆ మట్టిని అలా అంటే బొమ్మ అయిపో ఇలా చెక్కుతా ఉంటాం. మట్టిని తీసినా ఒక రాయిని తీసినా చెక్కుతా ఉంటాం. ఆదాముని కూడా మట్టిని తీశాడు, చెక్కాడు. ఎందుకు చెక్కడం మొదలు పెట్టాడంటే దేవుడికి తెలుసు ఆయన ఒక తోట వేస్తున్నాడని, ఆ తోటని కాసేవాడు ఒక వ్యక్తి కావాలని. ఆ వ్యక్తి నేను చేసుకున్నవాడే కావాలి తప్ప ఎవడి చేతో సిద్ధపడిన వాడు కానీ దయ్యం చేత అలంకరించబడిన వాడు మాత్రం ఈ తోటలో పెడితే ఏం చేస్తాడో? తోట అంతా అమ్మేస్తాడు. అంటే దేవుని చేత చెక్కబడితేనే గాని దేవుని తోటలో పని చేయడానికి మనకి అర్హత లేదు. నువ్వు సంఘమును అనే తోటను కాయాలన్నా, సంఘము అనే తోటలో పరిచర్య చేయాలన్నా ఖచ్చితంగా నేను ఎవరి చేత చేయబడాలి? నేను చెప్పగలనా నేను దేవుని చేత చేయబడ్డా? చెక్కడం అంటే ఏంటో తెలుసా? నాకు ఇక్కడ నచ్చలేదండి, నేను వెళ్ళిపోతాను, అది చెక్కబడినట్టు కాదు. ఇక్కడ నాకు అనుకూలత లేదండి, అందుకే నేను ఉండలేను అని వెళ్ళిపోయేది అనుకూల చెక్కబడినట్టు కాదు. ఎక్కడైతే నీకు ఇష్టం ఉండదో అక్కడ ఉండగలిగిన స్థితిలో ఉంచడమే నిన్ను చెక్కినట్టు. నీకు ఏదైతే ఇష్టం ఉండదో అది నీ చేత చేయించడమే నిన్ను చెక్కినట్టు. అలా ఎవరైతే చెక్కబడతారో, అలా ఎవరైతే క్రమపరచబడతారో, దేవుని అరచేతుల్లో ఎవరైతే ఆ పని చేయించబడతారో వారిని మాత్రమే సంఘములో కాపరిగా పెడతాడు, పరిచర్య చేసే వ్యక్తిగా పెడతాడు. అందుకే అధ్యక్షుడు అయ్యేవాడు కొత్తగా చేరిన వాడై ఉండకూడదు అని ఉంటది. అంటే కొత్తగా ఎందుకు చేరకూడదు? ఇది దేవుని మనసులో ఉన్న సేవ, దేవుని మనసును తెలుసుకునే చెయ్యాలి సేవ. కానీ వీడు లోకముతో మనసు ఉంటుంది, బంధువులతో మనసు ఉంటుంది, ప్రేమికులతో మనసు ఉంటుంది, రక్త సంబంధికులతో మనసు ఉంటుంది, ఎంత మందితో సంబంధం పెట్టుకుని దేవుని మనసులో ఉన్న సేవ చేయాలంటే చాలా కష్టం. ఒకవేళ ఈ సేవ చేసిన ఈ సేవని ఏం చేస్తాడో తెలుసా? లోక సంబంధమైన వాటికి ఉపయోగకరంగా పెట్టుకుంటాడు. అంటే దీని ద్వారా కుటుంబాన్ని బతికిస్తాడు, దీని ద్వారా బంధువుల్ని బతికిస్తాడు, దీని ద్వారా బిజినెస్ డెవలప్మెంట్ చేసుకుంటాడు తప్ప సంఘాన్ని మాత్రం ఒకవేళ అభివృద్ధి అవుతుంది అంటే దీన్ని బట్టి వారికే జీవం వెళ్తుంది తప్ప సంఘానికి ఏమాత్రం జీవం వెళ్ళదు. అందుకే దేవుడు తన రక్తం ఇచ్చి కొన్నాడు. దేవుని సంఘాన్ని కాయడానికి దేవుని చేత చెక్కబడిన వాడు మాత్రమే ఇందులో పనికి ఉండాలి తప్ప నచ్చినట్లు తిరిగేసి, నచ్చినట్లు వెళ్ళిపోయి, నచ్చినట్లు మాట్లాడేసి, వెళ్ళకూడని ప్లేస్కి వెళ్ళిపోయి, నచ్చిని తాగేసి, నచ్చిని తినేసి, ఇవన్నీ నచ్చినట్టుగా చేస్తే ఆయన ఏ మాత్రం కూడా సంఘములో ఉంచడు. ఒకవేళ అలా ఉన్నా నువ్వు భయం లేకుండా చేస్తున్నావు సంఘాన్ని, భయం లేకుండా పని చేస్తున్నావు పరిచర్య. ఒక పరిచర్య నీకు అప్పగించారంటే ఆ పరిచర్యకు నువ్వేం చేయాలో తెలుసా?
భయముతో వణుకుతూ రావాలి. అరే, నాకు అప్పగించబడిన పరిచర్య, నాకు అప్పగించబడిన సమయం, నాకు అప్పగించబడిన ప్రేటయం, నాకు అప్పగించబడిన సంఘం అని ఒళ్ళు భయముతో వణుకుతూ రావాలి. దేవుని దగ్గరికి భయపడుతూ రావాలి. చల్లపోట దేవుడు రాకుండానే రెడీగా ఉండేవారు. అంతేగాని దేవుడు వచ్చి ఆదామరా అని పిలిచేవాడు కాదు. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా మారిపోయిందంటే, సేవకుడు వచ్చాక స్టార్ట్ చేస్తాం, లేదా మనం వచ్చి సేవకుని పిలిచే వరకు కూడా మనం వెళ్ళం, లేదా సేవకుడే వచ్చి రండమ్మా అని పిలుచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కారణం ఏంటో తెలుసా? వీరు చెక్కబడలేదు. వీళ్ళు ఎవరో సంఘానికి పరిచర్యగా, సంఘములో కాపరిగా, సంఘములో ఒక ఉన్నతమైన స్థితిలో పదవిన ఆ పిలుపుని అందుకొని పరిచర్య చేస్తున్న వారు వీరు చెక్కబడకుండా వచ్చారు కాబట్టి ఎటకారంగా, ఎలాకోలంగా, నిర్లక్ష్యంగా, అవిధేయతగా వచ్చి పని చేస్తారు. అందుకే బైబిల్ చెప్తుంది, తాను నిర్మించిన నరుని మాత్రమే ఏదెను తోటలో సేద్యపరచడానికి పెట్టి. దేవుని చేత నిర్మించబడిన వాడే సంఘములో సేద్యపరచాలి, సంఘములో పరిచర్య చేయాలి. పిలుపు రావడం ఎంత అవసరమో దానికంటే ముందు దేవుని చేత నువ్వు చెక్కబడడం చాలా అవసరం. మనల్నే కాదు, నిన్నే కాదు, నన్నే కాదు, ప్రారంభము నుండి కూడా ప్రతి ఒక్కరిని దేవుడు పరీక్షిస్తూనే వచ్చాడు, సరిచేస్తూనే వచ్చాడు, క్రమపరుస్తూనే వచ్చాడు. ఇంకా చెప్పాలంటే చెక్కుతూనే వచ్చాడు. ఇంకా చెక్కడమే ఒక పనిగా ఇచ్చాడు. మళ్ళీ మనకి చెక్కబడ్డమే ఒక పని అంట మనకి. అలాంటిది దేవుని చేత నిర్మించబడకుండా దేవుని సంఘాన్ని నువ్వేం చేస్తావు? అమ్మేస్తావు. సాతానికి అమ్మేస్తావు, అందాలకు అమ్మేస్తావు, సుఖానికి అమ్మేస్తావు, పదవులకు అమ్మేస్తావు, నేను నువ్వు గొప్ప చేసుకోవడానికి అమ్మేసుకుంటావు. అవును, సంఘం ఇలా చేస్తున్నానండి, ఇంత పరిచర్య చేశానండి, ఇంత ఇలా ఇచ్చానండి, ఈ బాక్స్ నేనే కొన్నానండి, ఈ కాంగో నేనే కొన్నానండి, ఈ ఫ్యాన్లు నేనే దీనికి ఉపయోగించేసుకోండి. ఎందుకంటే నీ పేరు వినబడకపోతే నువ్వు అస్సలు సెట్ అవ్వదు. తాను నిర్మించబడిన వాడు ఏమంటాడు తెలుసా? తన పేరు కాదు దేవుని పేరు మారుమ్రోగాలని కోరుకు. మిషనరీలుగా సేవకు వెళ్ళిన వాళ్ళంతా ఏం చేశారనుకున్నారు? ఒకరోజు పౌలు శీలల్ని నెత్తి మీద ఎక్కించేసుకుని ఊరేగించేస్తుంటే, అయ్యలారా మేము మీలాంటి మనుషులమే, ఇప్పుడా చెప్పాలి పని కట్టుకుని, నా వల్లే వచ్చారు వాళ్ళు, నేను ప్రార్థన చేయడం వల్ల ఈ పని జరిగింది. ఎక్కడ చూసినా ఇదే తంతు, ఎక్కడ చూసినా ఇదే తంతు. దేవుని మహిమపరిచే జనాంగం లేదు. ఆయన చేత చేయబడిన వారు మాత్రం ఆయన మహిమపరుస్తారు, ఆయన మహిమ కొరకు నిలబడతారు. చేసింది 2-3 అయితే మనం 100 చెప్పుకుంటాం. నేను ఇన్ని చేశాను, నేను అన్ని చేశాను, నేను అలా చేశాను, నేను ఇలా చేశాను. నేను చెప్పిన ఒక మాట, నువ్వు అలా అనుకుంటున్నావంటే ఒక్క ఆలోచన అయినా ఉందంటే నీ మైండ్లో నువ్వు దేవుని చేత చేయబడిన వ్యక్తివి కాదు, దేవుని చేత నిర్మించబడిన వ్యక్తివి కాదు. మొదట మనం ఏం చేయలేదు తెలుసు, మనం ఒక గదిలోకి వెళ్ళిపోవాలి. ఆయన ఏం చెప్తే అది చేయడానికి సిద్ధపరచబడిన వ్యక్తులుగా మనం మారితే అప్పుడు తాను నిర్మించాల్సిన విధంగా మనల్ని నిర్మిస్తాడు. అప్పుడు తోటలోనికి పంపిస్తాడు. ఇప్పుడు తోట మైండ్ ఉంటది మనకి, కానీ మనం మాత్రం దేవుని చేత నిర్మించబడ్డామో లేదో చూసుకో. దేవుడు నీ శరీరాన్ని చెక్కాడా? నీ కళ్ళుని చెక్కాడా? నీ కాళ్ళుని చెక్కాడా? నీ నోరుని చెక్కాడా? ఏమండి, ఆదాముని ప్రతిదాన్ని చేశాడా? కొన్ని ఆదాము చేసుకున్నాడా? ప్రతిదాన్ని చేశాడంటారా? జుట్టును చేశాడంటారా? అంటే మన హెయిర్ స్టైల్ మనకు అనుకున్నట్లుగా ఉండకూడదా? ఉండకూడదే. బట్టలను కూడా చేశాడా? ఆయనే గొర్రెను వధించి దాన్ని తీసుకొచ్చి ఏది ఎప్పుడు పాపం చేసినప్పటికీ కూడా ఆయనే ఇచ్చాడు వస్త్రాన్ని. ఆయన ఇచ్చిన వస్త్రం తీసుకోవాలి తప్ప నాకు ఇది ఇష్టం అది ఇష్టం, ఇంకా మన ఇష్టము జరిగితే అక్కడ దేవుడు నిర్మించిన వ్యక్తికి ఎలా ఉంచారు చెప్పండి? దేవుడు నిర్మించిన వ్యక్తిని వాడికి కావాల్సిన ఎవరు ఇవ్వాలి? అందుకే దేవుడు ఏమంటాడు తెలుసా? మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఏమి తీసుకెళ్లకుండా వెళ్ళండి. మత్తయి సువార్తలోనికి రండి, 10వ అధ్యాయం 5వ వచనం చదవండి. ఆ 12 మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినది ఏమనగా అని చెబుతూ 9వ వచనం ఇలా అంటాడు, పంపించేవాడు ఎలా పంపిస్తున్నాడు అంటే ఖచ్చితంగా తన దగ్గర నుండి పంపిస్తున్నాడు. ఆయన దగ్గరే కాదు, ఆయన దగ్గర నుండి దూరంగా పంపిస్తున్నాడు. ఒక చోట ఏమంటాడంటే ఎలా పంపిస్తున్నాడంట? తోడేళ్ల మధ్యకు పంపించినట్టుగా పంపిస్తున్నానని చెప్తాడు. 9వ వచనంలో అన్నాడు, మీ సంచులలో బంగారం ఉండకూడదంట, వెండి ఉండకూడదంట, రాగై ఉండకూడదంట, ప్రయాణము కొరకు జాలైనను, రెండు అంగీలైనను, కనీసం చెప్పులైనా, చివరికి చేతి కర్రను కూడా సిద్ధపరచుకోకుండా వెళ్ళండి. విచిత్రం చెప్పనా, మనం ఆయన తోటలోకి వచ్చి చేసే పని ఇదే. దేవుడు సిద్ధపరిచిన తోటలోనికి వచ్చి చేసే పని ఇదే. దేవుడు అక్కడ తోటని వేశాడు. ఇక్కడ దేవుడు ఈ తోట కోసం ప్రాణమే పెట్టాడు. ఆ తోట విషయంలోనే ఆదామే జాగ్రత్తగా లేకపోతే బయటికి తోలేస్తే తన ప్రాణమే పెట్టాడు ఈ తోట కోసం. దీన్ని గృహముగా అంటాడు, తోట అంటాడు, పొలం అంటాడు. ఎన్ని పేర్లు చూడండి సంఘానికి. దీనికోసం దేవుడు ఏం చేశాడు? ప్రాణం అర్పించాడు, రక్తమంతా దారపోసాడు. తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు మీరు నియమించబడ్డారని మర్చిపోద్దు అంటాడు. అంటే ఊరికినే రాలేదు ఈ సంఘం. తన లోపల ఉన్న రక్తమంతా బయటకు వస్తే, తన లోపల ఉన్న రక్తమంతా బయటికి చిందిస్తే పుట్టిందే ఈ సంఘం. తన రక్తమంతా దారపోసి సంపాదించిన సంఘాన్ని కాయడానికి ఎలా ఉండాలి నువ్వు? ఎంత క్రమంగా ఉండాలి? దేవుని చేత నియమించబడకుండా దేవుడు చేసిన ఏదోని తోటలోకి వెళ్ళి నువ్వు ఏదేను తోటనే సేద్యపరచడానికే, నీకు ఏం చేయడానికి? ఆ తోటను అపవాదికి అప్పగించడానికి కాదా? దేవుని చేత నియమించబడిన వ్యక్తి కూడా అపవాది యొక్క మోసములో, మాటల్లో మోసగించబడిపోతే, దేవుని చేత చెయ్యబడకుండా, నిర్మించబడకుండా నువ్వు పూర్తిగా లోకంలో ఉంటూ ఏదో చేశామా లేదా అన్నట్టు మొక్కుబడిగా దేవుడు కనబడితే చూడండి, కొంతమంది దండం పెట్టుకుంటారు చూసారా? అలా దండం పెట్టుకున్నట్టు చేస్తే తోటని తన ప్రాణం పెట్టి కాపాడి సమకూర్చి నిన్ను నమ్మి నీ చేతికి అప్పగించడానికి సిద్ధపడుతున్న వాడికి ఇదేనా నువ్వు అప్పగించేది? ఏదైనా తోటని సరిగ్గా కాపుగాయి. ప్రత్యక్ష గుడారం కట్టేటప్పుడు కూడా జాగ్రత్త సుమి, జాగ్రత్తగా కట్టు, జాగ్రత్తగా కట్టు. అది స్థిరంగా ఉండే మహిమ, తరిగిపోయే మహిమ అన్నాడు. అది దేవుడికి తప్పు చేశాక తెలిసిందా, ముందే తెలిసిందా? యేసు ప్రభు రాక కోసమే అదంతా సిద్ధపడిందని ఆ ధర్మశాస్త్రం ముందుగా ఇచ్చాడని దేవుడికి తెలుసా తెలీదా? కొద్ది కాలం ఉండే దాన్ని చేయడానికే జాగ్రత్త పడు అంటే పరిశుద్ధమైన సంఘం ఇది. సంఘం పేరే పరిశుద్ధమైన సంఘం. నేర్చుకునేటప్పుడు ఎలా నేర్చుకోవాలి? నీకు ఇష్టం ఉందని, నీకు ఇష్టం లేదని. కొంతమంది ఇష్టం ఉంటే వస్తారు, టైం ఉంటే చేస్తారు. ఇష్టం లేదనుకోండి మేము ఉండలేమండి అంటారు. ఇష్టం లేకపోతే మా వల్ల కాదంటారు. మీరు అప్పగించుకున్నారా? మీ ఆలోచనలు అప్పగించుకున్నా, మీ తలంపులు అప్పగించుకుంటే పని అయిపోద్దా? నిర్మించబడితే పని అయిపోద్దా? శ్వాస దేవుళ్ళలోంచి రావాలి. దేవుని శ్వాస ఎలా వస్తుంది? పౌరాకారంలో పరిశుద్ధాత్ముడు. అదే ఆ పరిశుద్ధాత్మ నీలోనికి రావాలి. ఆ నడిపింపుకు నువ్వు అప్పగించుకోవాలి. ఎవరైతే శరీరాన్ని చెక్కుకొని ఆత్మ చేత నింపబడి ఆత్మ ఎటు తీసుకువెళ్తా అటు వెళ్ళడానికి సిద్ధపడతారు, వారే దేవుని చేత నిర్మించబడిన వారు. దేవుని చేత నిర్మించబడిన వారు మాత్రమే దేవుని చేత చేయబడిన సంఘానికి, దేవుడు కొన్న సంఘానికి, దేవుడు కట్టిన సంఘానికి నమ్మకమైన సేద్యం చేయడానికి వారు తగిన అర్హులుగా మార్చబడతారు. ఇక్కడ అన్నాడు ఏమన్నా తెలుసా? మీరు ఏమీ సిద్ధపరచుకోవద్దు. అంటే దాని అర్థం ఏంటి? అన్ని వదిలేసుకుని వెళ్ళండి. మృతులు తమ మృతులు పాతి పెట్టుకుంటారు, నువ్వు వచ్చి నన్ను వెంబడించంటే దాని అర్థం ఏంటి చెప్పండి? ఆల్రెడీ దేవుణ్ణి పనుండగా దీన్ని క్యాన్సిల్ చేసి నువ్వు వెళ్ళావు, ఆ అవతల వ్యక్తులు వెళ్తున్నాడంటే వాడు ఎవడో సజీవుడు కాదు వాడు.
ఆదివారం మానేసి వెళ్ళాడంటే ఎవడాడు? సజీవుడు కాదు, మృతుడు. ఆడేం చేస్తాడు? చచ్చిపోయిన మృతుడిని పాతి పెట్టుకుంటాడు. నువ్వు జీవము కలిగి ఉన్నావు అంటే, నీలో జీవం ఉందంటే నువ్వేం చేయాలి? నన్ను వెంబడించు. ఇది అందరికీ కాదమ్మా, ఇది క్రైస్తవ సంఘంలోకి వచ్చే క్రైస్తవులకి కాదు. దయచేసి గమనించండి, ఈ వాక్యాన్ని తప్పుగా పట్టడానికి లేదు. మీరు ఎవరైనా సరే, ఎవరు వింటున్నా సరే, మీకు చెప్తున్న ఒక దైవజనుడిగా చెప్తున్న మాట ఏంటంటే, ఇది అందరి కొరకు కాదు. అందుకే ఒక ఆయన వచ్చాడు, ప్రభా నీ వెనకాల వచ్చేస్తానన్నాడు. అన్నాడా లేదా? ఆ మాట చదవండి. మత్తయి సువార్త 8వ అధ్యాయం 19వ వచనంలో ఇద్దరు వ్యక్తులను ఒక్కసారి చూపిస్తున్నాడు. ఒక వ్యక్తి వచ్చి ఏమంటున్నాడు? ప్రభా నేను నీ వెనకాల వచ్చేస్తాను, నువ్వు ఎక్కడుంటే అక్కడ ఉంటాను, నువ్వేం చెప్తే అది చేస్తానంటే, యేసు ఏమన్నాడు? మనిషి కుమారునికి తలవాల్చుకోవడానికి కూడా స్థలము లేదు. అంటే దాని అర్థం ఏంటి? రావద్దు అని. మరొకడు ఏమంటున్నాడు శిష్యుడు? ప్రభా నేను వెళ్ళి, ఏమన్నాడు చెప్పండి? నేను వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టుటకు. అక్కడ ఎవరు చనిపోయారు? బంధువులు ఆయన, స్నేహితుల, చిన్ననాటి స్నేహితుల, దూరపు చుట్టాల? సొంత తండ్రి చనిపోతే నేను వెళ్తానంటే ఏమన్నాడు యేసుప్రభు? మృతులు తమ మృతులను పాతి పెట్టుకుంటారు, కానీ నువ్వు వచ్చి మాత్రం, శాస్త్రి ఏమో రమ్మంటే నేను వచ్చేస్తానంటే నాకు ప్లేసే లేదు, నాకే ప్లేస్ లేదు, ఇంక నువ్వు వచ్చి ఏం చేస్తావు వెళ్ళిపో అన్నాడు అంతే. కానీ శిష్యుడు మాత్రం నేను వెళ్ళి పాతి పెట్టి వస్తానంటే లేదు నన్ను వెంబడి. ఇప్పుడు శాస్త్రికి చెప్పిన వాక్యం మరి ఈయనకి వర్తించదా? శాస్త్రి దగ్గర తలవాల్చుకోవడానికి స్థలం, శిష్యుడి దగ్గర తలవాల్చుకోవడానికి స్థలం లేకపోయినా నువ్వు నాతో ఉండాలంటున్నాడు. అంటే స్థలం ఉంటదనా ఉండదనా? ఉంచుకోమనా ఉంచుకోకూడదనా? దేవుని సేవ చేయాలనుకున్నవాడు, నిజంగా మంటున్నవాడు, భారమున్నవాడు దేనితోనూ అస్సలు కొనసాగించుకోడు, దేనితోనూ ఒక బంధాన్ని అస్సలు ఏర్పరచుకో. అది ఏ రకమైంది అయినా. ఇలాంటి వారు ఎవరో తెలుసా? దేవుని చేత నిర్మించబడిన వారు. వీళ్ళు ఏదేని తోటలోనికి రావాల్సిన వాడు ఎవరో తెలుసా? అందరూ కాదు, అందరూ కాదు. తాను నిర్మించిన వాడు మాత్రం ఎక్కడ ఉండాలి? ఏదేని తోటలో ఉండాలి. తోట దేవుడిది, ఆయన చేత నిర్మించబడిన వాడు అందులో ఉండాలి. ఈ మాటను ఎత్తుకుంటే చూడు, చచ్చిపోయినా వెళ్ళకూడదంట అంటారు. లేదండి, అలా చెప్పలేదు దేవుడు, అందరికీ చెప్పలేదు. ఖచ్చితంగా ఆయన కోసం నిలబడి శిష్యుడిగా మారి ఎవడైతే సేవ చేయాలనుకున్నాడో, పరిచర్య చేయాలనుకున్నాడో, పిలుపు కలిగిన వాడు, వాడికి మాత్రమే చెప్తున్నది ఈ మాట. అందరికీ పిలుపునిచ్చాడు. ఏం పిలుపో తెలుసా? ప్రయాసపడి భారం మోసుకొనుచున్నా రండి, మీకు విశ్రాంతిని ఇస్తానన్నాడు. అంటే వారు బాధలతో ఉంటే ఆ బాధను తీస్తానన్నాడు, వారు సంఖ్యలతో ఉంటే ఆ సంఖ్యలు తెంచేస్తానన్నాడు, వారు దురాత్మలతో బాధింపబడుతుంటే విడుదలేస్తానన్నాడు. శిష్యులకు మాత్రం, పరిచారకులకు మాత్రం, పిలుపు కలిగిన వారికి మాత్రం, సేవా పిలుపు కలిగిన వారు మాత్రం అసలు అవకాశం ఇవ్వలేదు. మనం ఏం చేస్తున్నాం చెప్పండి? ఇప్పుడు సేద్యపరచడానికి ఆయన చేత నిర్మించబడ్డామా మనం? ఆయన చేత నిర్మించబడితే అసలు మనం పరిస్థితి ఎలా ఉంటుంది? ఎందరూ ఆత్మ చేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు అనబడతారు. దేవుని కుమారుడే దేవుని తండ్రి ఇంటి పనిని పట్టించుకోగలడు. కుమారుడే తండ్రి ఇంటి పనిని పట్టించుకోగలడు. అంటే కుమారుడిగా నువ్వు మారాలి అంటే ఖచ్చితంగా నువ్వు ఆత్మ చేత నింపబడాలి. ఎటు నడిపిస్తే అటు నడిపించబడాలి.
ఆత్మ ఎప్పుడు కూడా శరీర విషయాల మీదకి ఎంత ధ్యాస రానివ్వదు. ఆత్మ ఎప్పుడు కూడా లోక సంబంధమైన వాటి మీద ఎంత కూడా ఆలోచన కలిగి ఉండనివ్వదు. ఏలియా వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళాడండి? ఏముందని వెళ్ళాడు? ఎలీషా వెళ్ళినప్పుడు ఏముందని వెళ్ళాడు? కొండల్లో నివసించాడు ఏలియా. ఎలీషా కూడా కొండలో నివసించాడు, వాగులో నివసించాడు. ఈయన సంచుతో తీసుకెళ్ళాడా రైసు అవన్నీ? అక్కడికి తెప్పించాడు దేవుడు. ఇదిగో శిష్యులను కూడా పంపించేటప్పుడు ఎలా పంపిస్తున్నాడో తెలుసా? మీరు ఏమి పట్టుకెళ్ళడానికి వీలు. కానీ ఇప్పుడు ఏం పట్టుకెళ్తున్నారు మీరు? బంధాలని పట్టుకున్నారు. అమ్మో నా ఫ్రెండ్స్, అమ్మో నా కులం, అమ్మో నా మతం, అయ్యో నా ఇంటి పేరు. ఏమి పట్టుకెళ్ళొద్దు అన్నాడండి, ఏమి పట్టుకెళ్ళొద్దు అన్నాడు. కానీ ఇప్పుడు మనం తగిలించుకున్నాం. పంపలేదా? పంపుతున్నాడు. పిలుపు లేదా? పిలుపు ఉంది, కానీ నాయకత్వం లేదు. నాయకత్వం అంటే ఏమవుతుందో తెలుసా అండి? చిన్నపిల్లలకి ఒక టీచర్ ఎలా అయితే బెత్తం పట్టుకుని కొట్టి చెప్తాడో అలా కొడతారేమో అని బాధ. అప్పటికే వారి ఏమైపోయాయి? లోకాశల చేత నింపబడిపోయాయి. ఇప్పుడు ఈ లోకాశల చేత నింపబడిపోయిన శరీరాన్ని ఒక ఊరుకోగలమా? అస్సలు ఊరుకోలేం. అందుకే తట్టుకోలేం. అందుకే ఆ పరిస్థితి నుంచి దాటి వెళ్ళిపోతాం. దేవుని తోటను కాయడానికే నియమించబడ్డారు ఈ 12 మంది కూడా. కానీ చివరి వరకు కూడా సరిగా నిలబడలేకపోయారు. ప్రతిసారి తిట్టడమే దేవుడు. చివరికి యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచినప్పటికీ కూడా మళ్ళీ ఏమయ్యారు? ప్రత్యక్షమైనప్పటికీ కూడా మళ్ళీ వాళ్ళ పట్టుకుని వెళ్ళిపోయారు. అందుకే మీరు గదిలోకి వెళ్ళండి. మీరు ఎలాంటి వాళ్ళని అయ్యుండి నేను రేపొద్దున ఎవడైనా ఇవ్వను అంటే అయ్య బాబాయ్ నాకు వద్దని సంఘం తీసుకుని ఏం చేస్తారు? పారిపోతారు, వదిలేస్తారు. లేదంటే ఉంటే ఉండరా, నచ్చకపోతే పోరా అంటారు అంతే. నచ్చితే పోవడం ఏంటి, నచ్చకపోతే పోవడం ఏంటి? మనం ఇవ్వాల్సిన కఠినమైన శిక్షల్లో మనం ఉండాలి, ఎదుటివాడిని కూడా అలాగే పెట్టాలి. ఆ మేడగదిలోనికి వెళ్ళమన్నప్పుడు మరియమ్మను కూడా వెళ్ళమన్నారా? వెళ్ళమని చెప్పలేదు. ఆ 12 మందికే చెప్పాడు. కానీ ఆ 12 మందితో పాటు ఎవరు వెళ్ళారు? తన్ను తాను సమర్పించుకుని వెళ్ళింది. మేడగదిలో సోఫా ఉందా? చాప ఉందా పడుకోవడానికి? ఫ్యాన్లు ఉన్నాయంటారా? పోని చెప్పండి. 120 మంది ఒక్కచోటే ఉంటే అసలు తినడానికి నీళ్ళు సరిపోతాయి అంటారా? బహుశా నాకు తెలిసి అక్కడ ఉపవాసం ఉంటే వీళ్ళు కూడా ఏమవ్వాలి? ఇప్పుడు మరియమ్మ కన్యకగా ఉన్నప్పుడే ఆమె గర్భవతి అయిందంటే, యేసు ప్రభు 33 సంవత్సరాలు వచ్చేసిందంటే ఆవిడకి ఎన్ని సంవత్సరాలు వచ్చి ఉంటాయి? మినిమం 50 వచ్చి ఉంటాయా? 18 సంవత్సరాల్లో యేసు ప్రభుని కన్నదనుకోండి, 33 ఇంటూ 16 ఎంత, 18 ఎంత, ఇంచుమించు 50 ప్లస్ దాటుతుంది. ఇప్పుడు 50 సంవత్సరాల తర్వాత ఉన్న, ఏమండి, 50 సంవత్సరాల తర్వాత ఉన్న ఆ వయసులో ఉపవాసం ఉండగలదా? ఉంటేనే నువ్వు సేవకు పని చేస్తావు. నేను యూనిట్లు రాశాను, క్వార్టర్లీ రాశాను, మళ్ళీ యూనిట్లు రాశాను, ఆఫర్లీ రాశాను, మళ్ళీ యూనిట్లు రాశాను, పబ్లిక్ ఎగ్గుటి. కారణం ఏంటి తెలుసా? అది నాకు కష్టం. ఇప్పుడు నేను పబ్లిక్ రాయలేదు కాబట్టి పబ్లిక్లో ఎలా ఉంటుందో నాకు తెలియదు. సిద్ధపడేవాడికి నేను చెప్పలేను. ఆ పబ్లిక్ కూడా నేను రాస్తుంటే పబ్లిక్ ఎలా ఉంటుందో చాలా జాగ్రత్తగా రాయాలి అని హెచ్చరిస్తాను. ఈరోజు నువ్వు ప్రిపేర్ అయ్యింది అది నీ మట్టుకుతో ఆగదు, అది ఎదుటివాడి మీద ప్రభావం చూపుతుంది. యేసు ప్రభు దగ్గర శిష్యులు పరిచర్య చేశారు కాబట్టి శిష్యుల దగ్గర పరిచారకులు ఉండాలని కోరుకున్నారు. పరిచర్య చేసేవాడిని ఒక ఏడుగురిని సిద్ధపరచండి. ఎందుకు చెప్పారు ఆ మాట? మేము యేసే దగ్గర పరిచర్య చేశాం కాబట్టి. అదే ఆ పరిచర్య విధానమే నీకు లేకపోతే పరిచర్య అవసరం లేదు, అక్కర్లేదు పరిచర్య. ఎవరు నచ్చిన సిద్ధాంతం వాళ్ళ. ఎందుకు వచ్చినాయి ఇవన్నీ? వాళ్ళు దేవుని చేత నిర్మించబడ్డం కొంచెం వారికి ఇబ్బంది అయింది. అందుకే సేవ చేసేస్తాం ప్రభు అంటే ఏం చేస్తారు సేవ? ఎంత రుజువులు ఇచ్చినా మీరు చేయలేదు సేవ.
లేచిన తర్వాత కూడా, పునరుద్ధరణ అయిన తర్వాత కూడా నన్ను ప్రత్యేక పరుచుకున్నానా? మళ్ళీ వాళ్ళ పట్టుకుని పోయా. గదిలోకి వెళ్ళండి. దేవుని చేత చెప్పిన వాగ్దానం నెరవేరే వరకు కూడా, ఆదరణకర్త వచ్చే వరకు కూడా మీరు ప్రార్థనలో గదిలో ఉండండి అన్నాడు. అంతే. మనం చేయలేని పని ఏంటంటే అదొకటే, దైవజనుడి దగ్గర ఉండలేం. నువ్వు లోబడిలా ఉంటేనే సేవ. లోబడే మనసు లేకపోతే అసలు సేవ లేదు నీకు. ఎలా పంపించాడు? చెప్పులు కూడా తీసుకెళ్ళొద్దు అన్నాడు. అమ్మ నువ్వేం పోగేసుకున్నావు ఇప్పుడు? సేవను వదిలేసి దేవేత్తనం అందరినీ. ఈ స్థలం నాది, ఈ డబ్బు నాది, ఈ వస్తువు నాది, ఈ సంపద నాది, ఈ బిజినెస్ దేవేత్తనం వదిలేసి వెళ్ళమంటున్నాడు దేవుడు. నువ్వు దేవేసుకుంటున్నావు. దేవుని చేత నియమించబడిన వాడు కూడా సరిగా నిలబడలేనప్పుడు అబద్ధపు క్రీస్తు ఏం చేస్తాడంట? ఏర్పరచబడిన వారిని సైతము, ఏర్పరచబడిన వారిని కూడా మోసపుచ్చుతాడంటే ఏర్పాట్లో లేని వాళ్ళు ఊరికి ఇదైపోతారు. అంటే మొట్టమొదటిగా ఇప్పుడు మనం సేవ చేయాలనుకుంటే మనం చేయాల్సింది ఏంటంటే, దేవుని చేత నేను నిర్మించబడాలి, దేవుని చేత నేను చెక్కబడాలి, దేవుని చేత నేను సరిచేయబడాలి. ఈ ఆలోచన లేకపోతే నీకు మందిరమే ఒక గుడిలాగా, మందిరమే ఒక ఇల్లులాగా, మందిరమే ఒక ఆలయంలాగా నువ్వు కనిపించలేదు అనుకోండి, ఏదో ఎల్లొచ్చేసే మందిరలాగా కనపడితే నువ్వు ఎప్పటికీ సేవకుడివి. ఇప్పుడు అలా అని దేవుడు సేవ చేయొద్దని అనట్లేదు, సేవకులుగానే పిలిచాడు కాబట్టి ఇవన్నీ చేయిస్తున్నాడు మన చేత, మనల్ని చేయమంటున్నాడు. మనమేంటి, అవ్వలేదండి అయితే వదిలేండి, ఇంకెందుకు, అవసరం లేదు నాకు, ఇంకెందుకు మనం ఇది. కానీ దేవుడు సేవకులుగా చూశాడు కాబట్టి పిలుపునిచ్చాడు. దేవుని పరిచర్య చేయడానికి ఆయన ముందుగానే చూశాడు కాబట్టి పరిచర్య పిలుపునిచ్చాడు. ఏదో తోటే లేకపోతే అసలు ఆదాము పనే ఉండదండి. ఆదాము కావాలి అవసరమే, కానీ ఆయన చేతే చేయబడాలి ఆదాము. నువ్వు అవసరం దేవునికి, నువ్వు అవసరం సంఘానికి, నువ్వు అవసరం పరిచర్య చేయడానికి. సంఘంలో నీ పాత్ర చాలా ప్రాముఖ్యమైంది. కానీ ప్రాముఖ్యమైన దాన్ని నువ్వు విర్రవీగితే పని జరగదు. ఇక్కడ నీ ఇష్టాలు చూసుకుంటే పని జరగదు, నీ కోరికలు చూసుకుంటే పని జరగదు, కాళ్ళు రెగరైతే పని జరగదు. లోబడాలి. నా మాట మీద విలువ ఉంది అంటే ఖచ్చితంగా ఏం చేస్తాడు? ఆ మాట చేస్తాడు. మాట చేసిన దాన్ని బట్టి ఎంత విలువ ఉందో తెలుస్తుంది. బైబిల్ చెప్తున్న ఫార్ములా ఏంటో తెలుసు అసలు? మాట వినడమే ప్రేమించినట్టు. చూడండి, రమ్మంటే రాలేదు, ఎంత చెప్పినా రావట్లేదు అని అంటే, చూడు నేను చెప్తాను, నేను పిలుస్తాను వస్తుంది అని చెప్పానంటే దాని అర్థం ఏంటి? ప్రేమిస్తుంది, నేనంటే ఇష్టం కాబట్టి ఖచ్చితంగా వస్తుందని చెప్పి ఇలా రా ప్రతిష్ట అంటాను. అప్పటికి రాలేదనుకోండి, అప్పుడు తెలుస్తుంది నేనంటే ప్రేమ ఉందో లేదో, భయం ఉందో లేదో. ఇప్పుడు ఒక మాట అడుగుతున్నాను, దేవుని తోటని సేద్యపరచాలంటే ఆ వ్యక్తి మొదట ఏం చేయాలి? దేవుడు అంటున్నాడు, పేతురు నువ్వు నన్ను అది నిజంగా ప్రేమించిన వాడు మాత్రమే ఆయన మాట వింటాడు. మొదట సేవ కాదు, మొదట ప్రేమించాలి. ప్రేమిస్తే ప్రతి మాట కూడా నీకు ఎలా ఉంటుంది? అల్లుడికి అత్తమామకి ఏదో గొడవ వచ్చింది, సీరియస్గా లేచాడు అల్లుడు. నువ్వు మీ అమ్మతో ఉంటావా నాతో వస్తావా తేల్చుకో అంటే ఏం చేద్దే? నీతోనే వచ్చేతంటే. అప్పుడు లోపల గర్వం ఏంటో తెలుసా భర్తకి? నన్ను ప్రేమించే భార్య. ఇప్పుడు దేవుడు కూడా అది అడుగుతున్నాడు, నీకు సుఖం కావాలా సేవ కావాలా? భర్త గారు మీరంటే I love you అండి, మీరంటే చాలా ప్రేమ అండి, మరి రా. అమ్మ మా అమ్మను వదలలేనండి, మా నాన్న అస్సలు వదలలేనండి, ఎవరు నువ్వు? పెదవులతో ఆరాధించే వ్యక్తివి కాదా? ఈ ప్రజలు పెదవులతో నన్ను స్తుతిస్తున్నారే కానీ ఎవరు దూరంగా ఉన్నారు ఇప్పుడు చెప్పండి? పరిచర్య కోసం సిద్ధపడుతున్నవారు నిర్మించబడిన వారేనా? నువ్వు నిర్మించబడకుండా నువ్వేం చేస్తావు? సేద్యపరుస్తావు వచ్చి. ఇదో బాధ. ఇలా చెప్పామనుకోండి ఏమంటారు తెలుసా? ఇంకా దేనికి పనికిరాను కదా, ఇంకెందుకు ప్రార్థన చేయను, సేవ చేయను, పరిచర్య చేయను, సువార్త చేయను, ఏం చేయను. దేవుడు హెచ్చరిస్తున్నాడని దాని అర్థం ఏంటి? సరి చేసుకోమని, ఇంకా దుర్మార్గంగా బతకమని కాదు కదా. ప్రేమింపబడుతున్నవాడు, దేవుని చేత ఎన్నిక చేయబడ్డవాడు ప్రతి మాటని సరి చేసుకుంటాడు కానీ ఇంకా కఠినమైపోడు. నువ్వే పట్టణస్తులారా, దేవుని ఉగ్రత మీ మీదకి దిగి వస్తున్నాడు, ఇంకెందుకు అయిపోయింది, రండి రా, ఇంకా పాపం అన్నారా? దేవుడు మీతో రానన్నాడు, దేవుడు మీ మాట విన్నాడండి. గొల్లు మనేడ్చేశారు ఇశ్రాయేలు ప్రజలందరూ. అయ్యా అలా కాదయ్యా, ప్రార్థన చేయి, నువ్వు దేవునితో మాట్లాడు, ఏం చెబితే ఆ మాట మేము వింటాం, అంతేగాని మనకులాగా అన్నాడు ఇంకెందుకు అవసరం లేదు, నేను చేయను, సేవ చేయను, పరిచర్య చేయను, ఏ చెప్పాలేంటి, నేను పలకరించాలేంటి, అసలు నా విలువేంటి, నా రేంజ్ ఏంటి, నా స్థాయి ఏంటి, అసలు నేను ఒకటి దగ్గర వంగడం ఏంటి, అస్సలు వంగను. నువ్వు వంగలేని పరిస్థితి అయితే నువ్వు ఎప్పటికీ సేవకి, బీపీ ఎక్కువ ఉంటే కూడా ఆపరేషన్ చేయరు, తగ్గే వరకు కూడా ఆపరేషన్ జరగదు. బీపీ తగ్గించుకుని ఆపరేషన్ జరగడం కాదు, బీపీ తగ్గించుకొని తర్వాత జరిగేది ఆపరేషన్. ముందు నీ కోపము, నీ ఉద్రేకం, నీ ఆవేశం కంట్రోల్ చేసుకో. ఆ కంట్రోల్ అవడమే సేవ కాదు, ఆ కంట్రోల్ అవడమే క్రమపరచబడ్డం కాదు. ఆ కంట్రోల్ అయిన తర్వాత అప్పుడు ఎంటర్ అవుతాడు, కత్తి తీసుకుని ఎక్కడ కొయ్యాలంటే అక్కడ కోస్తాడు, ఏం తీయాలంటే అది తీస్తాడు, నీ దాంట్లోంచి తీసేస్తాడు. నువ్వు ఇష్టపడితేనే ఆపరేషన్ జరుగుతుంది. ఏమీ జరగకుండా నువ్వు పరిచర్య అంటే సేద్యపరచడం. ఏదేను తోట విషయంలోనే దేవుడు ఓర్చుకోలేనప్పుడు స్వరక్తం ఇచ్చి ప్రాణం పెట్టి, మామూలు త్యాగం కాదు, మామూలుగా చేశాడంటే ఏదోని తోటనే, కానీ సంఘాన్ని తన్ను తాను అర్పించుకుని చేశాడు. ఇది తన్ను తాను బలియాగము చేసుకుని చేశాడు సంఘాన్ని. చూడండి ఇక్కడ అంటాడు ఆదికాండంలో, దేవుడైన యెహోవా తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. ఆయన పని ఏంటి? ఒకటి సేద్యపరచాలి. అంటే ఎక్కడ ఉండాలి? తోటలో ఉండాలా? అప్పుడప్పుడు బయటికి వెళ్తూ ఉండాలా? నియమించబడక ముందు ఎన్ని సంతోషాలైనా నీకు సంతోషాలుగా ఉండని, నియమించబడిన తర్వాత సేద్యపరచడం కాయడమే నీకు సంతోషం అయిపోవాలి. ఇది కాకుండా మరొకటి నీకు ఏదైనా ఎక్కువ సంతోషాన్ని కలిగించింది అంటే ఎక్కడో రాంగ్ జరుగుతుంది. బహుశా నిన్ను నిలబడకుండా చేసేది కూడా అదే. ప్రభుని ప్రేమించేవాడు ప్రభు పని చేస్తాడు, ప్రభు పని చేస్తూ ఆనందిస్తాడు. సువార్త చెప్పేటప్పుడు ఆడు మారకపోతే ఎంత బాధ వస్తుందో, దేవుడికి ఆడికంటే బాధ నిన్ను చూసే బాధ కలుగుతుంది. వాళ్ళు మారట్లేదని ఎంత ఏడుస్తున్నావో నిన్ను చూసి ఇంకా ఏడుస్తున్నాడు. సేద్యపరచడానికి ఎక్కడ పెట్టాడు? ఏదేనులో పెట్టాడు. పడుకోవడం, తినడం, చేయడం అన్ని కూడా ఎక్కడ ఉండాలి? 16. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా బయట తినకూడదు. మళ్ళీ నువ్వు సేవకు వచ్చినప్పుడు ఏది తినాలి? ఏదేను తోటలో ఉన్నప్పుడు ఏదేను తోటలోంచి వచ్చిందే తినాలి. నువ్వు నిరభ్యంతరంగా తినొచ్చు అనేది ఎక్కడది? ఇంక ఏదేను తోట నుంచి బయటికి వెళ్ళకూడదు. ఏదేను తోటలో కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా తినకూడదు. అది ఎక్కడ పెట్టాడు తెలుసా? మంచి చెడ్డలు తెలివినిచ్చే చెట్టు ఎక్కడుంది?
బయట లేదు, తోటలోనే ఉంది. అంటే ఎందుకు పెట్టాడు తోట మధ్యలో? ఎందుకు పెట్టాడు అంటే కారణం చెప్పనా? అన్నీ చేయదగినవే, కానీ కొన్ని నువ్వు చేయకుండా సమర్పించుకోవాలి. అన్నీ తినవలసినవే, కానీ కొన్ని తినకుండా నువ్వు సమర్పించుకోవాలి. ఎక్కడ జరుగుతుంది పొరపాటు? సేద్యపరచడానికి, కాపు కాయడానికి, దాన్ని కాయడానికి నియమించబడిన ఆదాము ఆ తోట తినకూడదన్నది తిన్నందుకు విశ్వాసం నేత్రాలు పోతే, దేవుడు చూడలేని వ్యక్తిగా మారిపోతే, ఏమన్నా నువ్వు బయట తింటే ఇంకా ఉంటాయంటారా విశ్వాసపు నేత్రాలు? ఆ ఫ్రూట్లోనే ఉంటుంది విశ్వాసం. నువ్వు ఈ తోటలోవి నిరభ్యంతరంగా తోటలోనివి తినచ్చు అంటే దాని అర్థం తెలిసే తోటలోనివే తినాలి నువ్వు అని చెప్తున్నాడు ఇక్కడ. ఒక్కొక్కసారి కడుపు పేలిపోయి అంతగా పెడతాడు, ఫుల్గా పెడతాడు. కొన్నిసార్లు రూపాయి వెతుక్కుంటాం ఒక పాలు ప్యాకెట్ కోసం. అప్పుడు ఏం చేయాలి? రూపాయి లేదని మోయాబు పోయినట్టు నయోమిలాగా పోవడం, మళ్ళీ రూపాయి దొరుకుతున్నారు, మళ్ళీ ఏమరగనట్టు. నయోమి ఆత్మల్ని మందిరాన్ని నడిపించవచ్చు, కానీ దేవుని సేవ లిస్టులోకి వెళ్దాం. ఎవరు వెళ్ళారు? కష్టమైన తన స్వదేశమును విడిచి అబ్రాముకు వచ్చింది. స్వదేశమును విడు అని వాగ్దానం అబ్రాముకు వచ్చింది, రూతుకి రాలా. కానీ ఆ వాగ్దానం నాది అన్నట్టు తన తీసేసుకుంది. నా వాళ్ళు నా వాళ్ళు కాదు, దైవజనుడే నా వాడు, దైవజనునికి సంబంధించినవే నావి, సంఘానికి సంబంధించిన నావని తీసుకుంది కాబట్టి తీసుకెళ్లి లిస్టులో పెట్టుకున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే ఆమె ఎవరో తెలుసా? విశ్వాసుల జాబితాలో లిస్టులో రాయబడిన వారి జాబితాలో ఈ అమ్మాయి కూడా చేర్చబడినట్టే. అంటే ఆమె ఎవరో తెలుసా? సేవకురాలు. శపితమైంది, సేవకురాలుగా మారింది. నువ్వు అక్కడ తిండుందని అక్కడికి పోతావు, అయ్యా అక్కడ తిండి అయిపోయి ఎక్కడ బాగుందని ఇక్కడ కొత్త, నిన్ను ఎప్పుడు పెట్టుకోడు. నువ్వు నడిపించవచ్చు, రూతు నడిపించింది నేనే చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది, నువ్వు మాత్రం రూతు ఉన్న లిస్టులోకి వెళ్ళవు సుమా. నన్ను నయోమి అనుకు ఏమనాలట మేడం గారు? సమృద్ధి గలదానని ఎలిదిని. అసలు ఎవడిచ్చాడో సమృద్ధి నీకు? ఈవిడే ఇచ్చిందంట. నేను ఎలాంటిదాన్నో తెలుసా? నేను ఎలా చెప్తుందో చూడండి. లోకంలో తిరిగినట్టుగా ఆ తిరుగులకి ఆయా జలసాలకి అక్కడ నీ మాటలో చెల్లుబడి అయిపోయినట్టుగా ఎక్కడ చెల్లుబడవో నీకు నువ్వే కట్ చేసుకో, లేదా కట్ చేసుకునేవాడికి అప్పగించుకో. ఒకటే, సేద్యపరచడానికి దేవుడి చేత నిర్మించబడాలి. నిర్మించబడ్డావా అంటే నీ కాళ్ళు చేతులు ప్రభువు కోసమే అన్నట్టు చెక్కుకోవాలి. కొన్నిసార్లు వెళ్ళిపోతున్నాయంటే ఇది ప్రభువు కోసమని చెక్కుకో. తర్వాత చెక్కబడిన తర్వాత నువ్వు నీలోకి ఏం రావాలి? పరిశుద్ధాత్మ రావాలి. ఆయన ఎటు నడిపిస్తే అటు వెళ్ళాలి తప్ప ఇప్పుడు పరిశుద్ధాత్ముడు వచ్చి సొంత పనులు చూసుకోమంటాడా? ఇతర పనులు చూడమంటాడా? ఇప్పుడు నువ్వు ఏ పనులు చూస్తున్నావు? క్రైస్తవుడు ఎలాంటివాడో తెలుసండి? తనకి రోగం ఉన్న ఎదుటివాడి రోగం కోసం ప్రార్థన చేయాలి. తనకి పిల్లలు పుట్టకపోయిన ఎదుటివారి కోసం, పిల్లల కోసం ప్రార్థన చేయాలి. ఏమన్నా ఉందా ఈ మనసు? నిన్ను నువ్వు పోగొట్టుకోవడం, నిన్ను నువ్వు నష్టపరుచుకోవడమే సేవ. ఈ అధ్యాయం అలా ధ్యానిస్తే ఎంత లిస్ట్ కనబడుతుందో. జస్ట్ రెండే రెండు మాటలు చెప్పాను. తర్వాత 17వ వచనం చదవండి. సంఘంలో ఏం జరుగుతుందో, వారి విషయంలో ఎలా ఉందో, ఈ విషయంలో అది నీకు అనవసరం. ఏంటి సేవకుడు ఏంటి ఇలా చేస్తున్నాడు, ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఇంకా అనవసరం, నువ్వు అడగకూడదు. మంచి చెట్లు తెలివినిచ్చే చెట్టు దగ్గరికి మనం వెళ్ళినా డేంజరే, అది మన దగ్గరకు వచ్చినా ఎవరో డేంజరు. ఇప్పుడు చెప్పండి, ఆకెళ్ళి ముళ్ళు మీద పెడితే, ముళ్ళు వచ్చి ఆకు మీద పెడితే ఎవరికి నష్టం?
అది మ్యాటర్. ఏం పాస్టర్ గారు ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటండి ఏం చేస్తున్నారు, ఏంటి ఎంతవరకు వచ్చింది, లాగుతూనే ఉంటారు. ముందు నీది లాక్కోకుండా నువ్వేం చేస్తావు? మంచి చెడులు నీకు అవసరం లేదు. నీ పని ఏంటి, నువ్వు ఎంతవరకు సిద్ధపడాలి, ఎంతవరకు క్రమపరచబడాలి, ఇక్కడ ఏం చెయ్యాలి, నీ పని ఏంటి, అది మాత్రమేనా? ఇంకా అవసరమా నీకు? శిష్యులు సమర స్త్రీతో ఆమెతో ఎందుకు మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు అని ఒక ప్రశ్న కూడా, కానీ సలహా ఇవ్వడానికి ఉండకూడదు. వెనకాల ఏం చెప్తే అది చేయడానికి ఉండాలంతే. అది నేర్చుకునేవాడు తను. ఏం చేయమంటారు? ముగ్గురికి పెట్టండి భోజనం, ముగ్గురికే పెట్టాలి, లేదు ఐదుగురికి పెడతాను. ఇంకా అవి పని చేయకూడదు. ఎన్ని బియ్యం వేయాలి? 2 డొక్కులు వేయండి అంతే. ఏమైనా ఎంతమందికి పడుతుంది అంటే అప్పుడు చెప్పాలి తప్ప, ఎందుకు మీరు చెప్పొద్దన్నారు కదా, చెప్పం, మాట్లాడం, మాకు తెలుదాం, మీరు చూసుకోండి. ఇది కూడా సరైన క్రమం కాదు. దేవుని చేత నిర్మించబడాలి, దేవుని శ్వాస నీలోకి రావాలి. వచ్చిన నీవు సేద్యపరచడానికి, కాయడానికి ఎక్కడికి వెళ్ళాలి? అసలు ఇదంతా తోట కోసం. అసలు నువ్వు దేవుడికి అక్కర్లేదు, తోట ఉంది కాబట్టి నువ్వు కావాలి. పౌలు అవసరమా దేవుడికి? సంఘం ఉంది కాబట్టి పౌలు కావాలి. శిష్యులు అవసరమా దేవుడికి? సంఘం ఉంది కాబట్టి శిష్యులు. అప్పుడు నువ్వు అవసరమా? అవసరం లేదు, కానీ సంఘం ఉంది కాబట్టి. అంటే దేన్ని బట్టి పిలుస్తున్నాడు నిన్ను? అలాగే నీకు ఇవ్వాల్సిన బహుమానం ఇవ్వకుండా మాండవు, ఖచ్చితంగా బహుమానం ఇస్తావు. పరిచారకులు ఎలా ఉండాలి చెప్పండి? దేవుని చేత నిర్మించబడడం అంటే ఏంటి? దేవుని చేతులతో నువ్వు చెక్కబడాలి.
సరి.
దేవుని శ్వాస నీలోనికి, అంటే నీ శ్వాస ఉండకూడదు. ఇంకా దేవుని శ్వాసకి అంటే నువ్వు ఎవరినైనా సరే చేర్చుకునే మనసు నీకు ఉండాలి. ప్రతి మాటలో ఏముంటుందో తెలుసా? శ్వాసతో కలిపి వస్తుంది. అంటే ఇప్పుడు ఆయన శ్వాస బూతులు మాట్లాడద్దా? ఎంత ఘోరమో తెలుసా? అయితే ఇప్పుడు మనకు అర్జెంటుగా పని ఏముందో తెలుసా? మేడగదిలోకి వెళ్ళడమే పని, నిన్ను నువ్వు అప్పగించుకోవడమే పని, నిన్ను నువ్వు సిద్ధపరచుకోవడమే. సిద్ధపడే మనసు మనకుంటే ఖచ్చితంగా నేర్పించడానికి అన్ని సిద్ధపడుతున్నాడు. హల్లెలూయా. మనం సిద్ధపరచుకుని ప్రభుకి ఇంపులుగా అయినా ఇష్టమైన వారిగా మారదాం. ఏ దేనితోనూ మనం కనెక్ట్ అయి ఉండకూడదు. అన్నిటి నుంచి విడుదల పొంది ప్రభుకే అందుబాటులో ఉందముగాక. దేవుడి మాటలు దీవించి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకున్నాం. ప్రేమగల తండ్రి.